Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో తమలపాకుల గురించి అండి. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, మధ్యలో స్కిప్ చేయకండి. ఇక వర్షాకాలం వచ్చింది, బాగా వానలు పడుతున్నాయి. అయితే ఆకులు చూడండి ఎంత అందంగా, చాలా ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కదా, చాలా బలంగా కూడా ఉంది. ఇంకా పెద్ద పెద్ద ఆకులు తయారవుతున్నాయి అన్నమాట. అయితే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకి ఇప్పుడు పురుగు, వానలు వరుసగా 5-6 రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల పురుగు కూడా బాగా పట్టేస్తుందండి. దీనికి మనం పొద్దున పూటే మనం చూసుకోవాలన్నమాట. ఎలా అంటే ఇలా చూసుకుంటున్నాం, ఇప్పుడు ఎంత బాగుంది కదా అనుకుంటున్నాము. ఇదిగోండి ఇలాంటి ఆకు ఇలాగ పురుగు తినేస్తూ ఉంటుంది, ఒక సాలి పురుగు లాంటిది అది తినేస్తూ ఉంటుంది. గాలికి రెపరెపలాడి చిరిగిపోతాయి కూడా. అలాంటి ఆకుల్ని తీసేయాలండి. మనం తీసేసి దూరంగా పారేయాలి. చూడండి ఎంత పెద్ద ఆకు తమలపాకు, ఇది మా గార్డెన్లోది అన్నమాట. అయితే ఇంత చక్కగా ఉన్న తమలపాకుకి ఇదిగోండి ఇలాంటి గొంగళ్ళు పడతాయండి రాత్రిపూట గొంగళ్ళు. ఈ గొంగళ్ళు తినేస్తూ ఉంటాయి. ఈ వర్షాలు పడ్డ 4 రోజులు తప్పదు, మనం పొద్దున్నే చూసుకుని తీసేస్తూ ఉంటే ఇవి మన పక్క మొక్కలకి పాకకుండా ఉంటుంది. కన్నం చూసారా ఎలా పడిపోయిందో, ఇది సన్నటి సాలిపురుగులా ఉంటుందన్నమాట. అది కూడా రాత్రిపూట వస్తుంది, ఇలాగా ఆకుల్ని పాడు చేస్తుందన్నమాట. ఇలాంటి ఆకుల్ని తీసేయాలి, ఎందుకంటే మనం పనికిరావు. పైగా వాటికున్న పురుగు వెనకాల గుడ్లు పెడతాయండి, ఇలా సన్నగా ఉంటాయన్నమాట. ఇలా గుడ్లు పెట్టేసి అవి పక్కకి ఉన్న ఆకుల మీద కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఈ వానలు పడేటప్పుడు ఇలాగే ఇబ్బంది అవుతుందండి. ఇది చూసారా, ఇక్కడ కూడా ఆకుకి కన్నాలు ఎలా పెట్టేశాయో, అడుగు ఉన్న ఆకులన్నీ కన్నం పడిపోయాయండి. ఇవన్నీ తీసి పారేస్తున్నాను అనమాట. మీ గార్డెన్లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అప్పుడు మీకు ఆ ఉన్నవి తుంచేస్తే మీకు పక్కన ఉన్న ఆకులకి పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. ఇక మనం వర్షాలు పడకుండా ఉన్నప్పుడు ఒకసారి వేప నూనె, అంటే వర్షం తగ్గిన తర్వాత వేప నూనె స్ప్రే చేస్తే ఈ పురుగులు అవి ఉండవు అన్నమాట. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.